Okay madam.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి మనం ఎన్ని వింటున్నా, ఎన్ని చేస్తున్నా, మరి మానవుడు ఉన్నత స్థితికి ఎదగాలి అంటే మరి మధ్యలో మనకి తెలియకుండా మాయకి వశమై ఆ మాయ నుంచి తప్పించుకోలేక కొందరు కిందకి పడిపోతూ ఉంటారు. అందుకే నిత్యము ధ్యానము, నిత్యము జ్ఞానము మనము మళ్ళా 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 శ్రవణం మననం చేస్తూ ఉండాల్సిందే. ఎందుకు రోజు అంటే మరి మనం శరీరానికి ఆహారం నిత్యం ఎలా అవసరమో మరి అలాగే ఆత్మకి ఆ ప్రాణశక్తి అంత అవసరం. మరి ఈ విధంగా మనం తెలుసుకుంటూ నిత్యము సాధన వల్ల, మరి వినడం శ్రవణం వల్ల ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారు, ఎన్నాళ్ళు వింటారు, ఎన్నాళ్ళు నేర్చుకుంటారు అని. మరి బతికినన్నాళ్ళు ఆహారం ఎంత ముఖ్యమో మరి ఆత్మజ్ఞానికి తను భూమి మీద ఉన్నన్నాళ్ళు సాధన జ్ఞానం నిత్యము అవసరమే అని తెలుసుకోవాలి. అజ్ఞాని క్వశ్చన్ వేస్తున్నాడు అంటే ఇంకా వాళ్ళకి అజ్ఞానం వదలలేదు అని మనకి అర్థం అవ్వాలి. మన జ్ఞానం ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి తెలియనప్పుడు ఎలా బతికినా తెలుసున్నాక మనం చాలా జాగ్రత్తగా నేను ఎక్కడైనా మాయకు వశమవుతున్నానా అని ఎక్కడికక్కడ చెక్ చేసుకోవాలి. మరి మాయకి వశమైన మానవుడు ఎలా ఉంటాడంటే అహంకారంతో, గర్వంతో, కోరికలతో మరి ఉంటాడు. కనిపించేవి ఏవి పెరుగుతున్నా, పదవి పెరిగినా, విద్య పెరిగినా, మరి సంపదలు పెరిగినా ఇంకా చాలా అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. అందుకే మనకు చెప్తున్న మహాత్ములు కానివ్వండి, గురువులు కానివ్వండి, మరి మనకంటే ముందు సాధన చేసి గొప్ప జ్ఞానాన్ని పొందిన మరి గొప్పవాళ్ళు కానీ ఆత్మజ్ఞానికి అహంకారం ఉండకూడదని ఎన్నో విధాల ఉపమానాలతో అంటారు. అందుకే మరి కొంతమంది మహాత్ములు మనకి ఏం చెప్తారంటే, సంపదల వల్ల సంబరపడడం కాదు, జ్ఞానం వల్ల సంబరపడాలి అని. అంటే సంపదలు ఉన్నాయని సంబరపడుతూ అహంకారాన్ని పెంచుకుంటూ పక్క వాళ్ళని చులకన చేస్తూ వంశపారంపర్యంగా వచ్చిన సంపదలు కూడా మరి తానే సంపాదించినట్టు అహంకరిస్తూ మరి ఇంకా కిందకి దిగజారుతూ ఉంటూ ఉంటారు. మరి ఒక ఆత్మజ్ఞాని రోజు సాధన చేస్తూ రోజు ధ్యానం వింటూ ఏ రోజైనా ఒక కొత్త విషయం తెలుసుకున్నప్పుడు సంబరపడుతూ ఉంటాడు. మీరు గమనించండి, ఒక్కొక్కసారి కొత్త విషయాలు తిన్నప్పుడు విన్నప్పుడు అయ్యో నేను ఈ కోణం నుంచి ఆలోచించలేదే అని మనకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనకి తెలుసున్నదే కరెక్ట్, అదొక్కటే మార్గం ఎదగడానికి అనుకుంటాం. మరి మన ముందు ఒక్కటే మార్గం అయితే ఇన్ని పుస్తకాలు ఇంతమంది మన ముందు ఎందుకు తీసుకొస్తారు? ఎన్ని విధాలుగా చెప్తున్నా మనము జ్ఞానంలో స్థితం అవ్వలేము. ఎందుకంటే పరమాత్మ కనిపించడు, ఆయన సృష్టి కనిపిస్తుంది. అనుక్షణము మాయకు వశమయ్యే మనసు ఉంది. అందువల్ల ఏమవుతుందంటే మాయకు వశమై మనం భూమి మీద ఉన్న ప్రతిదీ కోరుకుంటూ కోరికలకు బాస బానిసలమై ఉన్న సంపదలు చూసుకుంటూ అహంకారాన్ని పెంచుకుంటూ చెయ్యవలసింది మానవ జన్మ పర్పస్ ఏంటి అని తెలుసుకున్నా మర్చిపోతూ ఉంటాం. అందుకే నిత్యం సాధన, నిత్యం శ్రవణం, ఈ రెండు తప్పకుండా సాధకుడికి ఉండే తీరాలి. ముఖ్యంగా శంకరాచార్యులు భజగోవిందంలో చెప్తారు ఏంటంటే, మాకురు ధనజన యవ్వన గర్వం హరతి విచిత్క సర్వం హరతి నిమిష్క సర్వం. మరి మాయామయమిది మకిలం హిత్వ బ్రహ్మపదం త్వ ప్రవిశ విధిత్వ. దీనికి అర్థం చెప్తాను, తర్వాత పుస్తకం చూసుకుని రాసుకోండి, లేకపోతే ఇంకొకసారి చెప్తాను. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమిషకాల అంటే ఒక్క నిమిషం కాలం, సర్వం మాయామయమిది మకిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విధిత్వ అంటే దీనికి అర్థం ఏంటంటే ధనము, పరివారము, యవ్వనము, సంపదలు ఇవన్నీ ఉన్నాయని గర్వపడకు. అవి ఒక్క నిమిషంలో వెళ్ళిపోతాయి. క్షణకాలమేనట వాటికి. ఒక్కొక్కసారి క్షణకాలంలో పోవచ్చు. చూడండి, మాయ ఇది. యవ్వనం కానీ, ధనం కానీ, పరివారం కానీ, సంపదలు కానీ ఒక్క క్షణంలో వెళ్ళిపోవచ్చు. ఇదంతా మాయే. మరి ఈ మాయని జయించాలి. జయించాలి అంటే ఇవన్నీ ఉన్నాయని గర్వపడుతున్నావు, మరి మనం ఏం చేయాలి? శాశ్వతం, అవన్నీ అశాశ్వతం అనుకుంటూ మరి ఇది ఎంత మాయే అని తెలుసుకుంటూ జ్ఞానివై పరబ్రహ్మను స్మరించు అన్నాడు. అంటే ఈ సంపదలు, భూమి మీద ఉన్న సంపదలన్నీ భరించేవే, కానీ నశించని సంపద పరమాత్మ సన్నిధే అని ఎప్పుడైతే తెలుసుకుంటావో వీటి కోసం గర్వపడవు, ఇవి ఉన్నాయని గర్వపడవు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. దుర్యోధనుడు తీసుకుంటే వంశ పారంపర్యంగా వచ్చిన సంపదలను చూసుకుని అహంకారం పెంచుకుని చిన్నప్పుడు మరి పాండవులతో స్నేహంగా ఉన్నా ఈ రాజ్యం మాది, మేము చక్రవర్తులమే అని అహంకారం పెంచుకుంటూ మరి అసలైన వారసులైన పాండవులతో విరోధం తెచ్చుకున్నాడు. ఇవన్నీ చూసి అహంకారం పెంచుకుని విరోధం తెచ్చుకుంటే మరి ఆ సంపదలన్నీ ఆయన వదిలి వెళ్ళవలసే వచ్చింది. అవి క్షణకాలంలో అయిపోతాయి అని శంకరాచార్యులు చెప్పడానికి కారణం అదే. ఇవన్నీ ఉన్నాయని గర్విస్తున్నావు కానీ అవన్నీ మాయే, అసలు సృష్టే మాయ. అందుకే ఆత్మసత్యం జగత్మిథ్య అని ఎన్నోసార్లు మనం ఎన్నో విధాలుగా మరి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. తెలుసుకున్నా మాయలో పడిపోతూనే ఉంటాం. ఇది మాయ అని ఆ క్షణంలో ఎరుక రాదు. ఎందుకంటే దీనికి శంకరాచార్యులు ఒక విషయం చెప్తూ ఉంటారు. అర్హత ఉన్న వాళ్ళకి రెండు రకాలుగా పరీక్షలు ఉంటాయట. అర్హత ఉన్న వాళ్ళకి కష్టాలనిచ్చి మరి ఆ కష్టాలను జయిస్తే తన దగ్గరికి చేరుకుంటారట. మరి అర్హత లేని వాళ్ళకి సంపదలు ఇచ్చి వాళ్ళకి మాయలో పడేసి అవే కరెక్ట్ అనుకునేటట్టు భ్రాంతిని కల్పించి ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళిపోతూ ఉండేలా చేస్తాడట. చూడండి, మనం ఎదగాలంటే ప్రపంచంలో ఉన్న పరీక్ష ఉంది, లేదు ధ్యానంలో ఉన్నా పరీక్ష ఉంది. రెండూ పరీక్షలే అని తెలుసుకోగలగాలి మనం. కానీ ప్రాపంచిక జీవితాన్ని ఇష్టపడిన వాడు ఆ సంపదలను చూసుకుని మురిసిపోతాడే కానీ పరమాత్మ యొక్క విలువ మర్చిపోతూ ఉంటాడు. అందుకే బలిచక్రవర్తి దగ్గరికి విష్ణుమూర్తి వచ్చినప్పుడు వామనుడుగా శుక్రాచార్యుడు చెప్తాడట, ఆయన ఏ దానం అడిగినా నువ్వివ్వద్దు, నువ్వు నిన్ను సంహరించడానికే వస్తున్నాడు ఆయన అని గురువు గారు ఎంత చెప్పినా మరి బలిచక్రవర్తి ఏం చెప్తాడు అంటే, ఎందరో రాజులు భూమి మీదకి వచ్చారు, ఎన్నో సంపదలు ఉంటాయి, ఎందరో చక్రవర్తులు ఈ భూమిని ఏలారు, ఎవరి పేరు శాశ్వతంగా ఉంది? ఈ పేరు ప్రతిష్టల కంటే, ఈ సంపదల కంటే, ఈ రాజ్యాల కంటే పరమాత్మ నా ముందు చెయ్యి చాప అడిగినప్పుడు నేను చనిపోయినా, నా జీవితం అయిపోయినా నేను ఆయనకి శరణాగతి అవుతాను అని మరి తను హెచ్చరించినా ఆగిపోయి మరి దానం ఇస్తాడు. అదే అండి, ఎందుకంటే బలిచక్రవర్తికి భగవంతుడు అని తెలిసినా, తాను చనిపోతాను అని తెలిసినా సరే తనకంటే ఈ సేవకి నేను ఉపయోగపడితే అంతకంటే గొప్పే ఉంది. మామూలు మరణం గొప్ప కాదు, పరమాత్మ చేతిలో మరణం ఎంత గొప్ప అని ఆయన నిర్ణయం తీసుకుని దానం ఇవ్వడానికే ఆయన ముందుకు వెళ్ళిపోయాడు. అందుకే చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోయాడు. కానీ చక్రవర్తిని అని ఆయన పరమాత్మని మర్చిపోలేదు. అందుకే రాక్షస కులంలో పుట్టిన ప్రహ్లాదుడు కానీ బలి చక్రవర్తి కానీ చాలా గొప్పగా చరిత్రలో మిగిలిపోయారు. మరి ఎంతో మంది రాక్షసుల్ని మనం తక్కువగా చూస్తూ ఉంటాం. ఎవరైనా సరిగ్గా ప్రవర్తించకపోతే రాక్షసుడు అంటాం. మరి రాక్షస జాతిలో పుట్టిన మంచి గుణాల వల్ల వాళ్ళు దేవతా స్వభావం పొందారు. మరి ఎవరైనా సరే భూమి మీద సాధన చేసినప్పుడు గొప్పగా ఎదగాలి. గొప్పగా ఎవరైతే ఎదగలరు అంటే పరమాత్మ గురించి ధ్యానం చేస్తూ ఆయన సన్నిధిలోకి చేరుకోవాలనుకునే వాళ్ళు మాయని జయిస్తారు, కష్టాలను జయిస్తారు. కానీ మాయని జయించలేని వాడు అహంకారి మాత్రమే అని ఇక్కడ మనం అర్థం చేసుకుంటూ సంపదలతో సంబరపడడం, అహంకారం పెంచుకోవడం. కానీ ఎప్పుడూ కూడా ఒక ధ్యాని తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటి అంటే, ఈ సృష్టిలో నేనే కాదు, నన్ను మించిన గొప్పవాడు ఎప్పుడూ ఉంటారు అని తెలుసుకోవాలి అని రామకృష్ణ పరమహంస తన శిష్యులకి ఎప్పుడూ బోధిస్తూ ఉంటాడట. ఎప్పుడూ కూడా మీరే గొప్పవాళ్ళు కాదు, మిమ్మల్ని మించిన గొప్పవాళ్ళు ఈ సృష్టిలో ఎప్పుడూ ఉంటారు అని తెలుసుకోండి. మీకంటా జ్ఞానులు ఉండొచ్చు, మీకంటా దానం చేసేవాళ్ళు ఉండొచ్చు, లోకానికి ఉపయోగించే ఉపయోగపడే వాళ్ళు మీకంటా ఉండొచ్చు. అందుకే మీరే గొప్ప వాళ్ళని ఎప్పుడూ అహంకారం పెంచుకోవద్దు అని రామకృష్ణ పరమహంస ఎప్పుడు బోధిస్తూ శిష్యులకి ఒక చిన్న ఉదాహరణ చెప్పారట. అది ఇప్పుడు మనం చెప్పుకుందాం. మరి మిణుపురుగులు చీకటి పడగానే బయటికి వచ్చి తన కాంతిని వెదజల్లుతాయి. మిణుపురుగులకి చూడండి, నిప్పు రవ్వలాగా తన కాంతి ఉంటూ ఉంటుంది. ప్రతి పురుగు సాయంత్రం అయ్యేటప్పటికి నిప్పు రవ్వలాగా ఉంటూ ఉంటుంది దూరం నుంచి చూస్తే. ఆ మిణుపురుగులు నేనే లోకానికి కాంతినిస్తున్నాను అని అనుకుంటాయట. అనుకున్న క్షణంలో వెంటనే ఆకాశంలో నక్షత్రాలు కనబడతాయట. అప్పుడు మినుపురుగుల యొక్క కాంతి వెలవెలపోతుందట. అంటే దానికంటే గొప్ప నక్షత్రాలు వచ్చేసాయి. నక్షత్రాలు ఆకాశంలో మెరుస్తున్నప్పుడు నక్షత్రాలు కూడా అనుకుంటాయట, నేనే ఈ లోకానికి కాంతినిస్తున్నాను, మా వల్లే కాంతి వస్తుంది అని నక్షత్రాలు అనుకుంటాయట. అవి అలా అనుకునే అహంకారం పెంచుకునే లోపునే చంద్రుడు వస్తాడట. చంద్రుడు వచ్చి తన చల్లదనాన్ని వెన్నెలని ఇస్తూ నేను లోకానికి ఎంతో చేస్తున్నాను అని చంద్రుడు అనుకుంటాడట. అనుకున్న కాసేపటికే మళ్ళా సూర్యుడు వస్తాడట. ఇవన్నీ సూర్యుడి యొక్క వెలుతురి ముందు ఇవన్నీ వెలవెలపోతాయట. మరి ఆ సూర్యకాంతిలాగా వెలగాలి. ఆయన కాంతి ముందు ఏ కాంతి అయినా ఏ కాంతి అయినా వెలవెలపోతుంది. అందుకే దివ్య మానవుల్ని సూర్యుడితో పోలుస్తారు. సూర్యుడు ప్రపంచానికి వెలిగిస్తాడు. ఆ సూర్యకాంతి ముందు ఎవరి కాంతి పని చెయ్యదు. అలా రామకృష్ణ పరమహంస చెప్తూ మనము ఒక సూర్యుడిలాగా ప్రజ్వలిల్లాలి. అంతేకాని ఉన్న చిన్న శక్తికి అహంకారం పెంచుకుంటే ఉన్నవి వెనక్కి తీసుకోబడతాయి అని చెప్తూ ఉండేవారు శిష్యులకి. ఈ విధంగా మనకంటే గొప్పవాళ్ళు ఎప్పుడు ఈ లోకంలో ఉంటారు. పరబ్రహ్మని పొందడమే పరమ జ్ఞానము అని తెలుసుకోలేని బుద్ధిహీనులే ఈ లోకంలో ఉన్న సంపదలను చూసి, బంధువులు బలగం చూసి అహంకరిస్తారు. మరి ఆ పరబ్రహ్మని పొందితే ఉన్న ఆనందం మిగతా వాటి దేని వల్ల కూడా రాదు. అందుకే సంపదలను చూసి మురిసిపోకు, సంపదలను చూసి సంబరాలు చేసుకోకు. మరి జ్ఞానం పొందిన రోజున దివ్య మానవుడిగా నువ్వు ఎదగగలిగిన రోజున, అంటే ఎప్పుడవుతాం మనం దివ్య మానవుడు? ఆత్మను దర్శించినప్పుడు, ఈ బ్రహ్మాండాన్ని తెలుసుకోగలిగినప్పుడు. మరి ఒక పత్రిసారి చెప్తారు, ఎప్పుడు నువ్వు ఒక కో క్రియేటర్ కావాలి అని. సృష్టికి ప్రతి సృష్టి చెయ్యగలిగే శక్తి ఉన్నప్పుడు మనకి బ్రహ్మజ్ఞానం వచ్చినట్లే. మరి అంత శక్తి సంపాదించవలసిన లక్ష్యం మన ముందు ఉన్నప్పుడు ఈ చిన్ని చిన్ని నశించిపోయే సంపదలు కానీ, నశించిపోయే ఈ భూమి మీద ఉన్న విద్యలు కానీ ఏదైనా సరే చూసి అహంకారం పడి పడితే మనకి అసలైన జ్ఞానం పొందే వీలు కూడా మనకి పోతుంది. మనము ఎప్పుడు కూడా ఈ భూమి మీదకు వచ్చాక మన గమ్యం ఏంటి, మన లక్ష్యం ఏంటి, రెండు మనకు పత్రిగారు వచ్చాక నేర్చుకున్నాం. నేర్చుకున్నాక నేర్చుకున్నది నేర్చుకున్నట్టు వదిలేలేదు. ఆయన నిరంతరము మన చేత సాధన చేయించారు, శ్రవణం చేయించారు, స్వాధ్యాయము చేయించారు. అది ఇంకొకరికి మనకి మరణం అవ్వడానికి పది మందికి పంచు అన్నారు. ఎప్పుడైతే మనం పంచకుండా ఉండిపోతామో నేర్చుకున్న విద్య మనలోనే ఇంకిపోతుంది. అందుకనే పది మందికి పంచినప్పుడు అది మననమై పది మంది ద్వారా ప్రపంచంలోకి విస్తరిస్తుంది. అందుకే మన చేత చెప్పండి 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 అని చెప్పడం జరిగింది. ఈరోజు మనందరం ఒక మాస్టర్గా ఎదగడం అంటే ఒకటి మనం గురువు దగ్గర విన్నాం, పుస్తకాల ద్వారా తెలుసుకున్నాం, సాధన ద్వారా ఆ విన్నది తెలుసుకున్నది మనలో ఇంకిపోయేటట్టు రోజు సాధన ఎందుకు అంటే బయట ప్రపంచంలో తిరిగిన మన మనస్సుకి మురికి పడుతుంది. ఏ మురికి? ఆశ అనే మురికి, స్వార్థం అనే మురికి. మరి ఇవన్నీ ఈ మురికిలు తొలగించుకోవాలంటే నిత్యం సాధన అనే నీరు పొయ్యాలి. అందుకే ముందు శుద్ధత్వం. ఆ శుద్ధత్వం పొందాక మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వస్త్రానికి దానికి అద్దకం అంటే ప్రింట్ వెయ్యాలి అంటే ముందు ఆ వస్త్రాన్ని శుభ్రం చేస్తారు.
తెల్లగా శుభ్రం చేసాకే ప్రింట్ వేస్తారు, లేకపోతే ఆ ప్రింట్ సరిగ్గా కనపడదని. అలాగే మన మనస్సు ప్రపంచం వైపు తిరిగి మురికిని పోగేసుకుంటారు. రోజు సాధన వల్ల మనం ఏం చేస్తున్నాం? ఆ మనస్సుకు పట్టిన మురికిని వదులుచుకుంటున్నాం. వదులుచుకుని శుద్ధంగా తెల్ల పేపర్ లాగా మనసుని శుద్ధత్వంలో ఉంచుకున్నప్పుడు గురువులు చెప్పింది కానీ, మరి మన పక్క వాళ్ళు అంటే ఆత్మజ్ఞానం పొందిన మాస్టర్స్ చెప్పిన విషయాలు కానీ మనం నిత్యము వింటూ, మనము ఇంకొకళ్ళకి చెప్పినప్పుడు మననం చేసుకుంటూ మనము ముందుకి ఎదుగుతున్నాం. అంటే ఇప్పుడు మనము ఎందుకు ఎదగాలి? ఎందుకు ఎదగాలి అంటే మానవ జన్మ పర్పస్సే ఈ దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకోవాలి. అలా తెలుసుకోకపోతే తెలుసుకునే వరకు మనం జన్మలు తీసుకుంటూనే ఉండాలి. జన్మ అంటే మళ్ళా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, కోరికలు, అహంకారాలు, మమకారాలు, కొంతసేపు సుఖం, కొంతసేపు కష్టం, కొంతసేపు దుఃఖం, కొంతసేపు సంతోషం. అందుకు ఇవన్నీ లేకుండా శాశ్వతమైన ఆనందం పొందాలి అంటే నువ్వు ఆత్మని తెలుసుకున్నప్పుడే, పరమాత్మని తెలుసుకున్నప్పుడే అని మనం నేర్చుకున్నాం కాబట్టి, మరి మన లక్ష్యం అది కాబట్టి ఏది? సత్యలోకం చేరుకోవడం. భూమి మీదకు సృష్టించబడిన ప్రతి జీవి కూడా అంతిమ లక్ష్యం పరమాత్మని చేరుకోవడమే. ఇది మరి ఏ జన్మకి సాధ్యం కాదు, ఒక మానవ జన్మకే సాధ్యమని ఈ విషయం కూడా తెలుసుకుని ఈ మార్గంలోకి మనం వచ్చి ఇది నేర్చుకుంటూ ముందుకు ఎదగాలి అనుకున్నప్పుడు చూడండి, ఇప్పుడు ప్రాపంచిక చదువులు ఫస్ట్ కావాలి అంటే మంచి ర్యాంక్ కావాలి, మనం అనుకున్న దాంట్లో సీట్ రావాలి అంటే మా విద్యార్థి చాలా కష్టపడతాడు, రాత్రింబగళ్ళు చదువుతాడు, స్పెషల్ కోచింగ్ తీసుకుంటాడు, ఎన్నో టెక్నిక్స్ నేర్చుకుంటాడు, నేర్చుకుని వెళ్ళి కావలసిన సీట్ సంపాదించుకుంటాడు. అట్లాగే మనం కూడా, మనము సత్యలోకవాసులమైన మనము భూమి మీదకి వచ్చి మళ్ళా తిరిగి అక్కడికే చేరుకోవడానికి సాధన అనేది ఒక్కటే మార్గం అని తెలుసుకున్న మనము ఇందులో మరి ముందుకు వెళ్ళాలి అని మన లక్ష్యం తెలుసుకున్న మనము ముందుకు చేరుకోవాలి అంటే నిత్యము సాధన, ఇలాంటి సజ్జన సాంగత్యాలు మరి స్వాధ్యాయం తప్పనిసరిగా చేసినప్పుడు ఎన్నో విషయాలు మనం ఊరికే చెప్తాం, అహంకారం మూడు అక్షరాల మాట, కానీ అదే మనని కిందకి దిగజార్చడానికి పెద్ద కారణం.
ప్రతి నిమిషము మమంకారమైనా తక్కువ ఉంటుంది, కానీ అహంకారం చాలా ఎక్కువే ఉంటుంది అందరికీ. అందుకే సంపదల వల్ల కానీ పరివారం వల్ల కానీ వచ్చేవన్నీ క్షణకాలం తెలు ఉంటాయి అని తెలుసుకో అని శంకరాచార్యులు మనకి చెప్పారు. ఇవి ఒక్క క్షణకాలమే ఉండొచ్చు. మరి దుర్యోధనుడు ఎంత అహంకరించినా తాను మరణించాక ఏం పట్టుకెళ్ళాడు? ఏదీ పట్టుకెళ్ళలేదు. అహంకారంతో మరి కృష్ణ పరమాత్మ పక్కనే ఉన్నా గుర్తించలేకపోయాడు. ఆ అహంకారమే కృష్ణుడి మాటల్ని పెడచెవిన పెట్టాడు. అలా మనం కూడా గురువు చెప్పిన హితవాక్యాలు ఒక బండెడు గంపడు అక్కర్లేని విషయాలు వినే కంటే ఒక్క మంచి విషయం వినడంలో మనం ఉన్నత స్థితికి చేరుకుంటాం. మనం గమనించండి, పత్రి గారు మూడు ముక్కల్లో చెప్పారు. ధ్యానం వల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్ల మోక్షం వస్తుంది అని ఎంతో సింపుల్గా ఆయన మనకి చెప్పడం జరిగింది. నీకు మోక్షం కావాలంటే ధ్యానం చెయ్యి, జ్ఞానం ఊరికే వచ్చేది. వినికిడి జ్ఞానం, పుస్తక జ్ఞానం ఇవన్నీ నీకు తెలుసుకున్నా నీలో స్థితమవ్వాలి అంటే శ్వాస మీద ధ్యాస అనే జ్ఞానం అది ఉండాల్సిందే. మనం ఎక్కడ మర్చిపోతామో అని ఎన్నో బోట్లు మనకి పెట్టించారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. మరి ఇవన్నీ తెలుసుకున్న మనం అహంకారాన్ని పెంచుకోకుండా సంపదలు ఉన్నాయని సంతోషిస్తూ సంబరాలు చేసుకుంటూ, మరి సంబరాలంటే ఏంటి? సంపదలు పెరిగే కొద్దీ ఫంక్షన్లే, ప్రతిదానికి ఫంక్షనే ఉంటుంది. ఏ ఫంక్షన్ ఉంటుంది? పుట్టినరోజు ఉంటుంది, పెళ్లి రోజు ఉంటుంది, మనవడు మనవడు పుట్టినరోజు, కొడుకు పుట్టినరోజు, వాళ్ళవి వీళ్ళవి మూడు సంబరాలు ఉంటాయి డబ్బున్న వాడింట్లో. మరి ఇలాంటి సంబరాలు కాదు చేసుకోవాల్సింది. జ్ఞానం పెరిగిన రోజున, నువ్వు ఒక ఆత్మజ్ఞానమే బ్రహ్మజ్ఞానమే అయిన రోజున ఒకటే గుర్తండి, మనకి జ్ఞానం పెరిగితే నేర్చుకునే వాళ్ళని మన ముందు పెడుతుంది ప్రకృతి. మనకి అదే గుర్తు. మనకి పత్రిసారి చెప్తూ ఉండేవారు, నీ దగ్గర నీ ముందు ఎంతమంది కూర్చున్నారో నీ శక్తి అంత ఉందని నువ్వు లెక్కేసుకో. ఈ రోజు పది మందే వచ్చారు అంటే వంద మంది రావాలని నువ్వు కోరుకుంటే వంద మంది నీ ముందు కూర్చోవాలి అంటే అంత శక్తి నువ్వు సంపాదించిన రోజున ప్రకృతికి ఏ పక్షపాతము లేదు, నీ ముందు అంతమందిని కూర్చోబెడతారు.
అంతేకాని నేను క్లాస్కి వెళ్ళాను, ఆ రోజు తక్కువ వచ్చారు అని నువ్వు అనుకుంటే అది జనం లోపం కాదు, నీ శక్తి లోపం. అందుకే శక్తిని పెంచుకో, ఆ ధ్యానం పెంచుకో, ధ్యాన శక్తిని పెంచుకో, జ్ఞాన శక్తిని పెంచుకో. నీది వినడానికి ఎంతో మంది వస్తారు, అంతేకాని వాళ్ళ లోపం వీళ్ళ లోపం కాదు. మరి ఆ లోపం నీలోనే ఉంది. నువ్వు ఇంకా ఎదిగిన రోజున ఇంకా ఎక్కువే నీ ముందు కూర్చుంటారు. నిరంతరము సృష్టిలో ఏ లోపము లేదు, నీ దృష్టిలోనే లోపం ఉంది. నువ్వు ఎదిగాననుకుంటున్నావు, కానీ ఎప్పుడు ఎదిగిపోయానని సంబరపడకు. ఎదగాలి ఎదగాలి అని నీ కోరిక నిరంతరం ఉన్నప్పుడు నువ్వు ఎదగడానికే ప్రయత్నిస్తావు అని ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ప్రపంచంలో అన్నీ కూడా నీకు అహంకారం పెరగడానికే నీ చుట్టూరు ఉంటాయి, సంపదలు కానీ జనం కానీ. కానీ ఆ మాయలో పడకు. సార్ చనిపోయే ముందు కూడా వెళ్తూ వెళ్తూ వెనక్కి వచ్చి నువ్వెప్పుడూ మాయలో పడకు అని మూడు సార్లు ఆ మాట చెప్పి కారు ఎక్కి వెళ్ళిపోయారు. అదే చివరిసారి మా ఇంటికి రావడం, పర్సనల్ గా నాతో మాట్లాడింది అదే మాట, మాయలో పడకు, మాయలో పడకు, మాయలో పడకు అని. నేను అప్పుడు ఇంత సీరియస్గా తీసుకోలేదు, నేనెందుకు మాయలో పడతాను అనుకున్నాను. కానీ మాయ ఎన్ని విధాలుగా వస్తుందో మన చుట్టూరు అని ఈ శంకరాచార్య ఈ శ్లోకంలో భజగోవిందం శ్లోకంలో ఏం చెప్పారు? ధనం, పరివారం, యవ్వనం, డబ్బు ఇవన్నీ క్షణకాలమే అని చెప్పినప్పుడు ఓహో, ధనం వల్ల రావచ్చు, నేను ఖర్చు పెడుతున్నాను, లేదా మన క్లాసులకు వచ్చిన జనం వల్ల రావచ్చు, లేదు మనల్ని పొగిడే వాళ్ళ వల్ల, లేదా నేను తిరగలుగుతున్నాను, ఇవన్నీ మాయ, ఒక క్షణంలో పోనూ వచ్చు. అందుకే ప్రపంచంలో నువ్వు హయ్యర్ స్టేజ్కి వెళ్ళినా ప్రతి నిమిషం నీ మనసులో ఇదంతా మాయ మాయ మాయ, జగత్తే మాయ అని చెప్పుకున్నప్పుడు, సృష్టే మాయ అనుకున్నప్పుడు ఇవన్నీ మాయలో భాగాలే. అందుకే మనం సంపదల వల్ల సంబరాలు కాదు, జ్ఞానం పెంచుకున్న రోజున సంబరాలు చేసుకోవాలి అని మనం తెలుసుకుని, బాహ్య సంపదలు ఎన్ని ఉన్నా సంబరాలు కాదు, ఇదంతా మాయే, శాశ్వతంగా మనతో వచ్చేది, మనకు కూడా ఉండేది, ఇవన్నీ కూడా జ్ఞానం వల్లే అని తెలుసుకుంటూ మనం ఇంకా ఇంకా నేర్చుకుంటూ ఇంకా ఇంకా ఎదగాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.